అలంకారం కోసమే, కానీ నాకైతే ఇవి ఇష్టం లేదు. అంటే ఇలా చండాలుడు ఉంటాడు ఎప్పుడు. ఈశ్వరుడు కూడా చూడండి, మన ఆయనకి మీరు వెళ్ళినప్పుడు ఎంత చేస్తారో ఆయనకి ఆ పూలు పెడుతూ ఉంటారు. పాపం ఆ వంగలేక ఆ కిందకి వెళ్ళి అంత పెట్టి ఒక గంట రెండు గంటల సేపు ఆయనకి అలంకారం చేస్తారు. అలా చేసి ఆయనకి ఎప్పుడైతే ఒక దివ్య హారతి ఇచ్చేస్తారో వెంటనే అవన్నీ పీకి పక్కన పడచ్చు. నేను మొదలుగా వచ్చినప్పుడు ఆ అక్కడ వేస్తారు కదా పూలన్నీ పీకేసిన అవన్నీ ఇంకా కనీసం ఆ యొక్క ఫ్రెష్ గా ఉంటాయి చూడు, ఆ స్వచ్ఛదనం కూడా పోయండి బాబు. అవునా? అంటే దీని అర్థం ఏమిటంటే ఈశ్వరుడికి కూడా అవి మన కోసం కాసేపు అలా పెట్టుకున్నాడు, కానీ ఆయనకి ఎప్పుడెప్పుడు ఇవన్నీ పీకేసి నా నెత్తిలో నీళ్లు పోస్తే చాలు నాకు. ఆయనకి ఏమీ అవసరం లేదు. మీరు గంగలో ఉన్న మురికి నీళ్లు తీసుకెళ్లి అలా పోసేస్తే పోనీలో పిల్లడు ఇచ్చేశాడు, నాకు వీడు అమృతంతో అభిషేకం చేస్తున్నాడు అనుకొని ఆయన ఎలా ఇచ్చేస్తాడో మనకి తెలియదట. అట్లా చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఈ వారణాసి క్షేత్రమందు ఇక్కడికి రావడం ఒక గొప్ప, అలా ఇక్కడ ఉన్నవాడు చండాలుడు మొదలుకొని ఉత్తమ బ్రాహ్మణుల వరకు మృతి చెందిన వారు పునర్జన్మ లేని ముక్తిని పొందుతారు. అంటే మన కాశీకి వచ్చినప్పుడు ఒకవేళ మనకి శక్తి ఉంటే గొప్పవాళ్ళమే, శక్తి లేనివాడు రోడ్లో అలా ఘాట్లలో పడుకొని ఉన్నవాడు కూడా, ఘాట్లో పడుకొని ఏ గతి అతి లేనివాడు కూడా ఈశ్వరుడి దృష్టిలో ఒకడే. ఆయన ఒక్కడే. అక్కడ రోజు విశ్వనాథుని గుడిలో మీకు అభిషేకం చేస్తున్నటువంటి మహాపండితుడు ఎవరున్నారో ఆయన ఈయన ఈశ్వరుడి కన్నులకు ఇద్దరు ఒకరే. అంటే ఈశ్వరుడికి భేదం లేదు ఇక్కడ. ఎందుకంటే కాశీ వచ్చేంత వరకే భేదం, కాశీ అవతల ఉన్నారు కాబట్టి ఒకటి. కాశీలోకి వీళ్ళు ప్రవేశించారంటే మనకి ఆయన చెప్పాడు, కాశీలో ఎప్పుడైతే వీళ్ళు ఎనభై ఎనిమిది కిలోమీటర్లో ఉన్నటువంటి నిమిడీకృతమైన కాశీలోకి వస్తారో వీరి పాపములన్నీ నా గణాలు లాగేస్తాయి. ఒకవేళ అలా లాగకపోయినా వాడు కాశీలోకి వచ్చాడు కదా, ఈ కాశీ నా త్రిశూలం మీద ఉంది కాబట్టి నా త్రిశూలం మీద ఉండడం చేత వారికి మోక్షం వచ్చేస్తుంది. ఒకానొక సందర్భంలో గణపతి చాలా చిన్నవాడుగా ఉన్నాడు. ఒకానొక రాక్షసుడికి మా ఈశ్వరుడికి యుద్ధం జరిగింది. ఈశ్వరుడు ఆయనకున్నటువంటి త్రిశూలంతో ఆ రాక్షసుని వధించడం జరిగింది. కానీ ఆ రాక్షసుడికి మోక్షం వచ్చింది. పాపం చిన్నగా ఉన్నటువంటి గణపతి, ఇదేమిటి మాత, వీడు బ్రహ్మ రాక్షసుడే, ఈ చాలా ఇబ్బంది పెట్టి అల్లరి పెట్టాడు, దేవతలందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టాడు, మరి ఇటువంటి వారికి మోక్షం ఎలా వచ్చింది అని తల్లిని అడిగితే తల్లి చెప్తుంది, నాయన వాడు ఎంతటి పాపి కాని ఎంతటి వాడి కాని మీ నాన్నగారి త్రిశూలము చేత వాడు సంహరించబడ్డాడు. ఆ త్రిశూలం చేత ఎవరు సంహరింపబడతారో వారికి తప్పకుండా మోక్షం వచ్చేస్తుంది.
అంటే మనం ఎప్పుడైతే కాశీలోకి ప్రవేశం చేశామో అప్పుడే మన శరీరము త్రిశూలం మీదకి వచ్చేసింది. ఇంకా అప్పుడు తప్పకుండా మనకి మోక్షం ఉంది ఇక్కడ. ఇక మీరు ఇక్కడ మంచి చేస్తారో చెడు చేస్తారో పక్కన పెట్టేయండి, తప్పకుండా మోక్షం ఉంది. కాకపోతే అది మన మాంస నేత్రాలకు, మన దేహానికి, మన ఆత్మకు సమయం అనేది తెలుస్తూ ఉంటుంది. అది కూడా తరువాత. ఈ వారణాసి క్షేత్రమున విశ్వేశ్వరుడు వారణాసి వాసులకు సంసార సముద్రమును దాటించుటకు మోక్ష మార్గమును చూపిస్తాడట. ఇందాక మనం చెప్పుకున్నాం, ఎవరు ఈ వారణాసి క్షేత్రానికి వస్తారో వారికి జన్మ రాహిత్యము పోతుంది. అంటే ఎవరు ఈ కాశీకి వారణాసి క్షేత్రానికి వస్తారో వారికట సంసార సాగరము యొక్క బంధనాలు విడిపోవడానికి, సంసార సాగరం అనే సముద్రము దాటించడానికి ఈశ్వరుడు మార్గముగా ఉంటాడట కాశీలో. ఇది చెప్తున్నాడు. అంటే ఈ వారణాసి క్షేత్రము వెలుపల సమీపముల దగ్గర మరణించినప్పటికీ వాడు సైతం మరు జన్మలో ఈ వారణాసి క్షేత్రంలో జన్మించి మోక్షాన్ని పొందుతాడట. మనం నిన్నే చెప్పుకున్నాం, ఒక ధనంజయుడు అనేటువంటి ఒక మహాపుణ్యాత్ముడు తన తల్లి యొక్క అస్థికను రాగి చెంబులో పెట్టుకుని దేహాలి వినాయకుడి దాకా వచ్చాడు. కానీ కాశీ ప్రవేశము చేయలేక విష జ్వరముతో అక్కడ చనిపోయాడు. అయితే మరు జన్మలో అలా చనిపోయినటువంటి ఆ ధనంజయుడు కాశీలో పుట్టి మళ్ళా మోక్షాన్ని పొందాడు. ఇది అన్నమాట. అంటే ఈ వారణాసి క్షేత్రమున మోక్షలింగముల వద్ద కానీ, అలాగే మనకు ఉన్నటువంటి స్వయంభూలింగాల వద్ద కానీ ఎవరు మరణిస్తారో, మనకి చాలా మోక్షలింగాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇప్పుడు మన కేదారఖండంలో ఉన్నాం. అంటే ఈ కేదారఖండంలో మోక్షలింగాలు చాలా ఉన్నాయి. అందులో ఒక లింగము మనకున్న గౌరీ కేదారేశ్వర మహాదేవ్. ఈ గౌరీ కేదారేశ్వర మహాదేవ్ దరిదాపులో ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఎవరైనప్పటికీ అలా చనిపోయినప్పటికీ వారట ఈశ్వరుడి సాయుధ్యము పొందుతారట. అంటే ఈశ్వరుడి దగ్గర కూర్చుంటారు. ఈశ్వరుడి దగ్గర కూర్చొని ఏమన్నా సృష్టి రచనలో మేము ఏమి పాత్ర చేయాలని మాట్లాడతారనమాట. అంటే అంత స్థాయికి వాళ్ళు వెళ్తారు మోక్షలింగాల దగ్గర అయితే. అనగా ఈశ్వరి గణాలలో ఒకరిగాను, అలాగే ఈశ్వరుని అంగములలో ఒకరిగాను మారుతారట. అంటే ఒకవేళ నిజంగా మోక్షలింగాలు స్వయంభూలింగాల వద్ద అలా మరణించిన వాళ్ళు ఎవరైతే ఈశ్వరుడికి ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఈ కాశీలో ఉన్నటువంటి మన